సార్, బీ సెంట్ రోడ్డులో చంద్రబాబు, బెంగళూరులో జగన్మోహన్ రెడ్డి గారి దీపావళి.
అంటే ఈ మీడియా, సోషల్ మీడియా యుగంలో ఈ దృశ్య మాధ్యమం అంటారు కదా, విజువల్ మీడియా అనేది చాలా ముఖ్యంగా తయారైంది. చంద్రబాబు నాయుడు ఆయనకి అక్కడ దిగి కొంత కొనుగోలు చేసి జిఎస్టీ దాని ప్రభావం చెప్పి ఇటు వినియోగదారులు అటు అమ్మకందారులు వాళ్ళతో కూడా కొంచెం ఇంటరాక్షన్ చేయటం అన్నది మనం గమనిస్తాం. ఒకసారి ఎప్పుడో భువనేశ్వరి గారిని చంద్రబాబు నాయుడు గారు మీకు ఎప్పుడైనా చీర కొనుక్కొచ్చారంటే ఓకే, అదే
అదే సార్, ఆ వీడియో బీసెంట్ రోడ్.
బీసెంట్ రోడ్ అంటే విజయవాడకు హార్ట్ లాంటిది కదా, అమరావతి రాజధాని అయినా విజయవాడ తెలుగు వాళ్ళకు చాలా కేంద్ర స్థానం. అన్నీ బీసెంట్ రోడ్డు ఈ మధ్య బాగా ఎక్స్పాండ్ చేశారు. కొద్ది రోజుల కిందట నేను వెళ్ళినప్పుడు చూస్తే అక్కడ మధ్యలో వెహికల్స్ పెట్టడము, ఈ చిల్ల రోడ్డు మీద దుకాణాలు ఇట్లాంటివి కూడా కొంచెం తగ్గించి బాగా ఎక్స్పాండ్ చేశారు. ముఖ్యమైన రోడ్డు అవుతుంది. ముఖ్యమంత్రి ఇటు వెళ్ళటము రావటము ఇవన్నీ తరచూ అక్కడ మనం ఉన్నంతసేపు సైరన్ మోతలు మనకు వినిపిస్తూనే ఉంటాయి.
అవును
రెండోది ఇటు స్టేడియంకు వెళ్ళాలన్నా, క్యాంప్ ఆఫీసులకు వెళ్ళాలన్నా, గవర్నర్ భవనము అన్నిటికీ అది ముఖ్యమవుతుంది. సో బీసెంట్ రోడ్లో తిరగడం అంటే చంద్రబాబు నాయుడు కొంచెం ప్రజలకు దగ్గరగా రావటం మీరు గమనిస్తారు. గతానికి ఇప్పటికీ గతంలో ఆయన ప్రధానంగా వ్యూహకర్తగా ఎత్తులు పై ఎత్తులు రాజకీయ శక్తులు వీటికి ఉండేవాళ్ళు. ఆయన చెప్తుండేవాళ్ళు కూడా నేను ఉపన్యాసాలు కాదు, నేను పరిపాలనకు ప్రాధాన్యత ఇస్తానని. కానీ మీరు ఒక 2 ఏళ్ల నుంచి అంటే ప్రతిపక్షంలో ఉండగా చివరి 2 ఏళ్ళు మీరు చూస్తే ఆ ర్యాంప్ వేయడము, మైక్ పెట్టుకోవటము అన్నీ ఆయన బాడీ లాంగ్వేజ్, ఆయన స్టైల్ ఆఫ్ కమ్యూనికేషను, ఏం తమ్ముళ్ళు అని 1-4 సార్లు అడగడము, చేతులు ఎత్తండి అని చెప్పడం, ఇవన్నీ కూడా కమ్యూనికేషన్ అన్నది డెఫినెట్గా ఆయన చాలా బాగా పెంచి దగ్గరగా వెళ్ళడం అనేది చేశారు. ఇంకోటి ఏంటంటే తను కూడా ఇమేజ్ని మా ఇమేజ్ చేంజ్ మేక్ ఓవర్ కూడా చేసుకోవాలని నిర్ణయానికి వచ్చారు. సో బాగా అడ్వాన్స్డ్ ఏజ్లో ఉన్న సీనియర్ పాలిటీషియన్ అయినప్పటికీ ఏదో ప్రజలతో నాకు నేరుగా కనెక్షన్ లేదు, నేను ఎంతసేపు రాజకీయాలే నడుపుతాను అన్న పద్ధతిలో కొంతమంది చెప్తున్నారు. ఇది నిజం కాదు, నేను ఇన్నిసార్లు ఎలా గెలుస్తాను, ఇంతకాలం రాజకీయాలు ఎలా ఉంటాను, ఆ విషయం ప్రత్యక్షంగా అది ప్రూవ్ చేయాలన్నదే. ఇంకోటేమో జిఎస్టీ ఎట్లాగుంది కదా, మొన్న మోడీని తీసుకొచ్చింది కూడా జిఎస్టీ కోణమే. బిసెంట్ రోడ్ వ్యాపారాలకు అది కూడలి కాబట్టి అక్కడికి వెళ్ళి ఇది చేసినట్టుగా ఉన్నారు. జనం కూడా అంత సీనియర్ వచ్చినప్పుడు, పరిపాలకుడు వచ్చినప్పుడు ఉత్సాహంగా స్పందించడం అది మనం గమనిస్తాం. అంటే ప్రజల వద్దకు పాలన అనే నినాదం తీసుకొచ్చింది అయితే చంద్రబాబు నాయుడు. ప్రజల వద్దకు పాలన అనే స్లోగను, క్యాప్షను, ప్రజల వద్దకు పాలన నుంచి ప్రజల వద్దకు పాలకుడు. ఇక్కడ దాన్ని కొంచెం చిన్న చేస్తే పాలన అంటే అధికారులు, సింగిల్ విండో, నోడల్ ఆఫీసర్లు వెళ్ళటం కాదు, అసలు నేనే వెళ్ళి రాజశేఖర రెడ్డి కూడా అప్పుడు రచ్చబండ ఇట్లాంటివన్నీ పెట్టి ఏదో చేయాలని ఒక ప్రయత్నం.
అవును
వీళ్ళిద్దరూ ఓ పునాది వేసిన వాళ్ళు కదా, రెండు రకాల రెండు పోటాపోటీ శక్తులకు ప్రజల దగ్గరికి వెళ్ళి పునాదులు వేశారు. కాబట్టి చంద్రబాబు నాయుడు ఆ బాడీ లాంగ్వేజ్, మెయింటెనెన్స్ ఇవన్నీ ఓకే, ఇంక ఈ మధ్య కనుక మీరు చూస్తే చాలా పాపులర్ యూసేజీలు చేయటము, ఆ డైలాగులు కూడా తీసుకురావటము, సినిమాల గురించి కూడా ప్రస్తావించడం, ఇట్లాంటివన్నీ కూడా మీరు చూస్తారు. కొంచెం దిగిరాను దిగిరాను దివి నుండి భూకి అన్నట్టుగా ఆయన కొంచెం ఇన్వెస్ట్మెంట్స్తో పాటు ఇంట్రెస్ట్ జనరేషన్ అన్నదానికి కూడా రావటం మనం గమనిస్తాం.
సార్.
ఇక రెండో ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన బెంగళూరులో నిన్న మాట్లాడాం కదా, ప్రతిదీ రాజకీయం అయిపోతుంది, Pawan kalyan మెసేజ్ దాంట్లో ఉన్న పాలిటిక్స్.
అవును.
ఆయన అంటే ఈయన కూడా అదే, Pawan ఒక విధంగా నరకాసురులో చెప్తే ఈయన దీపాలు వెలిగించాలి, ఈయనేమో అన్ని దీపాలు ఆర్పుతున్నారు అని చెప్పి తను తన సతీమణితో కలిసి అవేవో అక్కడ కాల్చి బెంగళూరులో చేస్తే వెంటనే వీళ్ళు మళ్ళీ మీమ్స్ ఇది అది పెట్టి. కాబట్టి ఓకే, కనీసం ఇలా అయినా కానీ మన నాయకులు ఒకరినొకరు విమర్శించుకోవడాలు పోట్లాడుకోవడాలే కాకుండా కొంచెం సామాజిక జీవితము ప్రజలకు దగ్గరగా రావడము, ఇట్లాంటి వాటిలో సాధారణ వాతావరణంలో కనపడడం అనేది మనం స్వాగతించవచ్చు. ఇదే విధంగా ప్రజల కోణం ఆలోచించటం, ఒకరిని మించి ఒకరు పోటీ ఎక్కడ పడాలంటే ప్రజలకు సేవ చేయడంలో పోటీ పడాలండి.